ఈరోజు మంచి టేస్టీ టేస్టీ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫ్రెష్ చేపను కొట్టించుకొని తీసుకొని ఇంటికి తెచ్చిన తర్వాత వాటర్లో వేసి సాల్ట్ వేసి కడగాలి.
చేపల పులుసుకు చింతపండు
చింతపండు ఎక్కువగానే పడుతుంది. చింతపండు నానబెట్టుకోవాలి ఫస్ట్. జీలకర్ర మెంతులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ పొట్టు తీసుకొని మంచిగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు నూరుకోవాలి. మిక్సీలో వేయడం కంటే రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, ఇలైచి వేసుకొని మెత్తగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతులు, జీలకర్ర కూడా మెత్తగా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఉల్లిగడ్డ వేయించుకున్నాం కదా, అది కూడా రోట్లోనే నూరుకోవాలి.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వాచదానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు.
ఇప్పుడు మెంతులు, జీలకర్ర పొడి, ఆవాల పొడి అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మసాలా కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి.
తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులా అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు. ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు. కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే. ఆ ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
ఇప్పుడు ఫిష్ చేసుకునే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ మనం వేయించి నూరుకున్నాం కదా ఉల్లిగడ్డ పేస్ట్, అది వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా పసుపు వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు, కారం వేసుకోవాలి. ఆ తర్వాత చిక్కటి చింతపండు గుజ్జు తీసుకొని ఆ చారు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చారు బాగా మసిలిన తర్వాత మెంతుల పొడి, జీలకర్ర పొడి, మసాలా వేసుకొని బాగా మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు చేపలు వేసుకొని మొత్తం కలిపి ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులా అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలా అది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు. ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు. కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగా పెదవిపై చిరునగవు నిలపర జన్మమే. ఆ ఈ లోకమే, ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. వైశాఖ మాసాన ఉడుకులోన కొబ్బరిని తాగు గడగడ. శ్రావణ మాసాన ముసురులోన కారబుంది తిను కరకర. వీధుల్లో ఆలు బజ్జి ఆహా ఎంతో రుచి. గుమ్మంలో గోలీ సోడా ఓహో ఎంతో రుచి. అంగట్లో పానీపూరి అబ్బబ్బో ఎంతో రుచి. పొరుగింట్లో పుల్లా కూర అన్నిట్లో ఇంకా రుచి. రుచులతో అభిరుచులు కలుపుతూ మనసునే మధువనిగా మలచర జన్మమే రుచి చూడడానికి దొరికెరా, దొరికెరా, దొరికెరా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో, వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులో అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలా అది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరేస్తావు. ఏలూరు ఏటను తింటే.